సెంట్రల్ బ్యాంక్ వారి పథకాలు అత్యుత్తమ పథకాలు అని బ్యాంక్ అధికారులు తెలిపారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ఉన్న సెంట్రల్ బ్యాంక్ వారు శుక్రవారం గోటివాడలో ఉన్న బిఎస్ఎన్ ఫంక్షన్ హాల్లో ప్రజలకు, ఖాతాదారులకు బ్యాంక్ అందిస్తున్న పథకాలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంక్ సేవలు, మోసాలు నివారణ పద్ధతులు, ప్రథమ బీమా, ఈకే ఈసీ తదితర అంశాలపై వివరించారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ బ్యాంక్ అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
సబ్బవరం మురళీకృష్ణ గారితో జ్యోతి ప్రజ్వలన చేసి.
కోవాల్సిన దానికి ఇంకొక చిన్న అడిషనల్గా నా కస్టమర్లందరికీ ఇవ్వాల్సిన బెనిఫిట్ కోసం నేను చెప్తున్నాను. జీరో బ్యాలెన్స్ అకౌంట్ అయినా మా బ్యాంకులో ఓపెన్ చేసుకుంటే మొదటి సంవత్సరం ఇరవై రూపాయల ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది మేమే మేమే మా బ్యాంక్ తరఫున మేమే భరించ భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రతి కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you so much. Social security schemes saturation మన ముఖ్య.
అలానే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నా కస్టమర్ దేవుళ్ళు, నా కస్టమర్ దేవుళ్ళే. బ్రాంచ్లో ఇప్పటి వరకు మన సార్స్ అందరూ చెప్పినటువంటి ప్రతి ప్రోడక్ట్ని మీకు ఫేస్ ఆఫ్ the branch నేనే. ఈ విషయాన్ని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. మనకి ఎన్నో సంవత్సరాల నుంచి బ్యాంకింగ్ సర్వీసెస్ అందజేస్తున్నా సరే రోజు రోజుకి బ్యాంకింగ్ అనేది ఇప్పుడు విలేజ్ లెవెల్లో ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకింగ్ సర్వీస్ అందాలి అనే కార్యక్రమంలో పిఎంజేవివై అనే ఖాతాని మొదటిసారిగా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా విలేజ్లో బ్యాంకింగ్ సర్వీసెస్ అనేవి చాలా అందుబాటులో వచ్చాయి.
మన జిల్లా అనకాపల్లి జిల్లాలో ఆరు వందల నలభై ఆరు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ యొక్క ఆరు వందల నలభై ఆరు గ్రామ పంచాయతీల్లో కూడా అక్కడ నియర్ బై ఏ అయితే బ్యాంక్స్ ఉన్నాయో లీడ్ బ్యాంక్ ద్వారా వాటందరితో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఫినాన్షియల్ లిటరసీ సాచురేషన్ క్యాంప్స్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి గ్రామం నందు ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహించి ప్రతి ఒక్క బెనిఫిషియరీ, ప్రతి ఒక్క అకౌంట్ హోల్డర్ కూడా ఈ స్కీమ్స్ని ఎన్రోల్ చేసుకునేలాగా, వీటి ద్వారా వాళ్ళందరూ లబ్ధి పొందేలాగా మేము అవగాహన సదస్సు చేస్తూ అందరితోనే హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో మనం ఈ మండలానికి సంబంధించిన ప్రజానికానికి దీని మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
ఈ గ్రామ పంచాయతీలోని అందరు కస్టమర్స్తోని, తక్కిన విలేజర్స్తోని కలిసి వాళ్ళకి పిఎంజేడివై, పిఎంఎస్బివై, జేజేబీవై, ఏపీవై గురించి చెప్పడానికి, వాళ్ళలోని అవేర్నెస్ క్రియేట్ చేయించడానికి, తర్వాత ఈ స్కీమ్స్ తాలూకా, గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్ తాలూకా ఇంపార్టెన్స్ అది వీళ్ళందరికీ చెప్పాము. తర్వాత కస్టమర్స్ తాలూకా ఏవి క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటికీ ఆన్సర్ ఇచ్చాము. దీనివల్ల ఫైనాన్షియలీ మా కస్టమర్స్, కస్టమర్సే కాదు, all citizens of India financially వాళ్ళు ఇండిపెండెంట్ అవ్వాలి. వాళ్ళకి ప్రతి గవర్నమెంట్ తాలూకా స్పాన్సర్డ్ స్కీమ్స్ గురించి ఒక నాలెడ్జ్ ఉండాలి, దాని బెనిఫిట్ వాళ్ళు తీసుకోవాలి. అలాగే రీకేవైసీ అన్నది ఇంకా ఇన్ఆపరేటివ్ గురించి కూడా ఇక్కడ డిస్కషన్ అయింది. రీకేవైసీ అంటే ఏంటంటే ప్రతి టెన్ ఇయర్స్లోని స్మాల్లో రిస్క్ అకౌంట్స్కి రీకేవైసీ అంటే కేవైసీవే మళ్ళీ చేయించాలి. ఇది చేయించకపోతే అకౌంట్స్ అన్నీను డెబిట్ ఫ్రీజ్ అయిపోతాయి. అంటే అకౌంట్స్లోని డబ్బులు జమ అవుతాయి కానీ అది విత్డ్రా చేసుకోలేము. దానివల్ల కస్టమర్కి చాలా ఇబ్బంది కలగచ్చు. అందుకే అందరికీ రిక్వెస్ట్ చేసామంటే ఏ accounts two thousand fourteen fifteen సిక్స్టీన్స్లోనూ open అయ్యాయో ఆ అకౌంట్స్ అన్నిటికీను కస్టమర్స్ బ్రాంచ్కైనా వెళ్ళొచ్చు, బీసీ దగ్గరికైనా వెళ్ళొచ్చు, ఎస్ఎంఎస్ త్రూ అయినా చేయొచ్చు, నెట్ బ్యాంకింగ్ త్రూ లేకపోతే మొబైల్ బ్యాంకింగ్ త్రూ ఇవన్నీ చేయొచ్చు. కాబట్టి కస్టమర్కి అందరికీ రిక్వెస్ట్ మేము ఇదే చేసాము, ప్రతి అకౌంటు రీకేవైసీ టైమ్లీ చేయించమని, ఎందుకంటే కస్టమర్స్కి ఏమి ఇబ్బంది కాకూడదని చేయిస్తున్నాం. టూ పాయింట్ సెవెన్ జీరో గ్రామ పంచాయత్స్ ఇండియాలో ఉన్నాయి. ప్రతి లీడ్ బ్యాంకు వాళ్ళ నియరెస్ట్ గ్రామ పంచాయతీలోని ఈ ప్రోగ్రామ్ చేయిస్తున్నారు.
నా పేరు ఏవి రమణమూర్తి అండి.
ఒక నిమిషం.
నా పేరు ఏవి రమణమూర్తి అండి. Central Bank of India regional హెడ్గా పనిచేస్తున్నాను ఇక్కడ సావరంలో. ఈ అవగాహన కార్యక్రమం చేయించడం కోసమని ఇక్కడ గ్రామ ప్రజలందరినీ పిలవడం జరిగింది సబ్బవరం మండలంలో. ఎస్పెషల్లీ ఈ పిఎంజేబీవై, ఎస్బీవై, ఏపీవై, పిఎంజేడివై చాలామందికి ఎక్కువ మంది నిరక్షరాస్యులు ఉండడం వల్ల వాళ్ళకి ఈ స్కీమ్ గురించి తెలియదు. ఈ స్కీమ్ గురించి తెలియ తెలియజేయడం గురించి మేము ఇక్కడ ఈ కార్యక్రమం జ- జరిపించడం జరిగింది. సో అందరికీ ఆహ- అవగాహన కల్పించాం. మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాంబే నుంచి వచ్చారు. అట్ the same time మన ఎల్డిఎం గారు కూడా వచ్చారు. ఆయన కూడా అన్ని వివరాలు ఇక్కడ వివరించడం జరిగింది. అదే కాకుండా రీకేవైసీ అనేది కంపల్సరీ. పదేళ్ళకి ఒకసారి అకౌంట్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది. సో దాన్ని రీకేవైసీ చేయించుకోవాలి. ఎందుకంటే పదేళ్ళకి అకౌంట్ ఓపెన్ చేస్తే కనుక ఇరవై వేలు అవుతుంది, ముప్పై వేలు అవుతుంది. కొన్ని కారణాలతో అకౌంట్ డార్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. సో అటువంటి అకౌంట్స్ అన్నీ కూడా వాళ్ళు రీకేవైసీ చేయించుకోవాలని చెప్పేసి వాళ్ళకి వివరించడం జరిగింది. Thanks.